అంటే అవి కమీజులు పట్టీ ఉంటాయి కదా, పట్టీలు పెట్టేటకల్లా లేట్ అవుతుంది. ఇవాళ అయితే నేనైతే బ్లౌజులు కుట్టాను. మా ఆయన చేసిండు ఐరన్ అయితే యాస్ట్ వచ్చింది ఆయనకి ఇవాళ. అవి లేట్ అవుతాయి చేయడం. ఇక మామూలు సెట్లు అయితే తొందరగా అవుతాయి, కానీ అవే లేట్ అవుతాయి. నేనైతే రెండు బ్లౌజులు కుట్టాను. ఇంకొకటి ఉంది కుట్టాలని, మూడు కుట్టాలని టార్గెట్ పెట్టుకున్నా. మూడు కుట్టాలి, రెండు డ్రెస్సులు ఉన్నాయి కుట్లేటివి, కుట్లేసేటివి, సైడ్లు వేసేటివి వేసేసేయాలి. ఆరు కానీ ఇంకో జాకెట్ అయితే కుట్టాలి. మొత్తం మూడు జాకెట్లు కుట్టాలని అనుకున్నా, కుట్టాలి మూడు. బ్లౌజులు అయితే అయిపోయినాయి. మూడు అయితే అయితే కావా అనుకున్నా, కుట్టేశాను. హెమ్మింగ్కి అయితే ఇచ్చాను. చీరలు పీకో చేసేటి ఉన్నాయి, ఐరన్ చేయాలి. ఫాల్స్ చేసేస్తే రేపు పీకో చేసేటి ఉన్నాయి.